నమస్కారం ప్రజలారా. ఈయన ఎవరో అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి తెలియకపోయినా కొంతగా నేపాల్ మనిషి ఉన్నట్టు ఉన్నప్పటికీ మా పార్టీలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి chandrababu నాయుడు గారిని, pawan kalyan గారిని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళను ఏ విధంగా మాట్లాడేవాడో అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈయన పలాస నియోజకవర్గం నుంచి ఈయన నెగ్గటం అయితే జరిగింది. 151 మంది గాల్లో ఏ విధంగా కొట్టుకొని వచ్చినారో ఆ గాల్లో కొట్టుకొని వచ్చినటువంటి మనిషిలో ఇతను ఒకడే. అయితే శ్రీకాకుళంలో అక్కడ పలాస నియోజకవర్గంలో గౌతు సర్దార్ లచ్చన్న గారి మనవరాలైనటువంటి గౌతు శిరీష గారు అక్కడ tdp ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమె మొన్న గెలిచింది, ఈ కూటమి ప్రభుత్వంలో ఆమె గెలిచింది. మావాడు మంత్రిగా ఉన్నప్పుడు పలాస నియోజకవర్గంలో సీదిరి అప్పలరాజు ఆగడాలపై నివేదిక అని చెప్పి ఒక బుక్ కూడా, ఒక 56 పేపర్లు ఉండేటువంటి బుక్ను కూడా చేశారు. సరే, నేను దాని మీద వీడియో చేసిన దాన్ని నన్ను తిట్టడము, నన్ను ఏ విధంగా చేశారు అన్నీ తెలుసు. సరే, నేను ఒక సామాన్యుడిని, అన్నను 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా? దయచేసి ముందే చెప్తున్నా, సీదిరి అప్పలరాజు చరిత్ర చెప్పబోతా ఉన్నా, సీదిరి అప్పలరాజు త్వరలో ఎందుకు అరెస్ట్ కాబోతా ఉన్నాడో చెప్తున్నా. సీదిరి అప్పలరాజు చేసినటువంటి అవినీతి, ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా దోచుకున్నాడు, అదేవిధంగా పలాస నియోజకవర్గంలో ఏ విధంగా భూదందాలకు పాల్పడినాడో కూడా చెప్పబోతా ఉన్నా. ఈయన మన పార్టీలో పనిచేసినాడు, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, అన్నకు చేదోడు వాదోడుగా ఉన్నాడు. రూపాయి చేయమంటే 2 రూపాయల 55 పైసలు చేస్తా వచ్చాడు. అందుకోసం అని చెప్పి మనమైతే ఖచ్చితంగా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా. అదే భాగంగా అందులో భాగంగా పోతే ఈయన మంత్రిగా ఉన్నప్పుడు పశుశాఖ మంత్రిగానో ఏదో ఉన్నాడు. బ్రహ్మాండంగా పశువులకి వేసేటువంటి ఏదైతే గోళీలు ఉంటాయో, పశువులకు వేసేటువంటి సూదులు ఏమైతే ఉంటాయో, పశువులకు దానా ఏదైతే ఉంటుందో పశువుల దానాల్లో కూడా అక్రమాలు చేశాడు ఈ మనిషి. అదేవిధంగా చూసుకుంటే అన్న చేసేటి అంటే వేరే, అన్నకు పశువు దానాలో పశువులకి ఇచ్చేటువంటి దానాలో కూడా ఇంత డబ్బులు సంపాదించు అంటే అన్నే ఉండించుకొని ఉండు, ఆ పశు శాఖ కూడా ఈయనకీకుంటా, అర్థమవుతుందా? ఈ మనిషికి ఈకుంటా ఒరేని ఇంత డబ్బులు వస్తా ఉంటే మనమే ఉండించుకోవచ్చు కదా, ఆ మందులు అదేవిధంగా ఆ సూదులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మనం ఇంత ఇది చేయొచ్చు అంటే నాసిరకమైనటువంటి మందులు ఇవ్వటము, నాసిరకమైనటువంటి ఇంజక్షన్లు వేయటము, నాసిరకమైనటువంటి దానా ఇవ్వటము, ఈ విధంగా రకరకాలైనటువంటి అవినీతి చేశాడు. అది ఒక ఎత్తు అయితే అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి nara lokesh గారిని ఏ విధమైనటువంటి పదజాలంతో మాట్లాడినాడు? Point number 1. Point number 2, Nara Chandrababu Naidu గారిని నిండు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడినాడు? నా మాట ఒక్కసారి అబద్ధంగా అనుకుంటే మీరు యూట్యూబ్లో పోయి సీదిరి అప్పలరాజు మాట్లాడినటువంటి మాటలు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా నారా chandrababu నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడినాడో చూడండి. అదేవిధంగా చూసుకుంటే సీదిరి అప్పలరాజు ఆగడాలపై ఒక నివేదిక, ఏడా పలాస నియోజకవర్గంలో భూదందాలు ఏ విధంగా చేశాడు, అక్కడ ఏ విధంగా స్థానికుల్ని ఇబ్బంది పెట్టాడు, సొంత పార్టీ ఈ పలాస నియోజకవర్గంలో ఈయన గెలుపు కోసం ఎవరైతే కష్టపడి అహర్నిశలు పనిచేస్తూ ఉంటారో వాళ్ళను ఏ విధంగా పక్కన పెట్టి రూపాయి వచ్చే దగ్గర కూడా పలాస నియోజకవర్గంలో ఇదే క్యాండిడేట్ ఈ నేపాల మొఖపాయనే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి రూపాయి మిగులుతా ఉన్నదన్నా కూడా ఈయనే చేయి చాపి నా రూపాయి నాకు ఇండి అని చెప్పి ఏ విధంగా పాల్పడినాడు. అదొకటి. ఇంకొకటి మెయిన్ కారణం ఏంటంటే ఈ కారణంతోనే సీదిరి అప్పలరాజు అరెస్టు కాబోతా ఉన్నాడు. నేను తెలియజేస్తా ఉన్నా, మన పార్టీలో ఉండేటువంటి వాళ్లకు కొద్దిగా మీరు జర జాగ్రత్తగా ఉండండి. ఆయన ఒక ఆయన చెయ్యిరిగిందన్నాడు, ఒక ఆయన గుండుపోటు అన్నాడు, ఒక ఆయన గోళీలు జారినాయి అన్నాడు. నువ్వు ఏమి జారినాయి అనుకుంటావో ఒకసారి ప్రిపేర్ అవుతావు అని చెప్పి సీదిరి అప్పలరాజుకు ముందుగానే నేను హెచ్చరిస్తా ఉన్నా. అక్కడ ఉండే ఏదో ఒక మీటింగ్ పెట్టారయ్యా, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ఒక సిఐ గారిని పట్టుకొని ఏ విధంగా దుర్భాషలు ఆడినాడు, చొక్కాయి పట్టుకొని లాగినాడు పోలీసుని. మన ఇంట్లో ఏం పాలేర్లు కాదు పోలీసు వాళ్ళు అంటే సీదిరి అప్పలరాజు అని నేను ఆ రోజే చెప్పినా. ఈ రోజు దానికి ప్రతిఫలం, దానికి ఖచ్చితంగా శిక్ష సీదిరి అప్పలరాజు ఈ రోజు ఖచ్చితంగా దాన్ని అయితే తలకాయ వంచాల్సిందే, శిక్ష నువ్వు అనుభవించాల్సిందేను. ఎటువంటి దాంట్లో ఇది లేదు అది లేదు, ఖచ్చితంగా నువ్వు శిక్ష అయితే ఖచ్చితంగా వేస్తారు నీకు దగ్గరలో. ఏం మాట్లాడినావు నువ్వు పోలీసుని ఒక సిఐ గారిని నువ్వు ఏ విధంగా దుర్భాషలు ఆడినావు, అనరాని మాటలు సిఐ గారిని అన్నావు. వాళ్ళు ఆ రోజే వాళ్ళ పోలీస్ సంఘాలు, అదేవిధంగా ఆ రోజే ఆయన ఏ విధంగా పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉండేటువంటి పోలీస్ ఆఫీసర్లు కూడా నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సీదిరి అప్పలరాజు చేసినటువంటి పని తప్పకుండా ఈ రోజు మీరు అధికారంలో ఉండొచ్చు సీమరాజా, రాబోయే రోజుల్లో తప్పకుండా మేము ప్రైవేట్ కేసులైనా వేసి ఖచ్చితంగా సీదిరి అప్పలరాజునైతే కోర్టు బోన్లు ఎక్కిస్తాం, బొక్కలో వేస్తాం అని చెప్పి నాకు ఆ రోజే చెప్పినారు. నేను ఆ రోజే వీడియో కూడా పెట్టడం జరిగింది. సో ఇన్ని చేసినటువంటి సీదిరి అప్పలరాజు రాబోయే రోజుల్లో తప్పకుండా ఆయన ఏ విధంగా అవినీతి చేశాడు, వైజాగ్లో ఏ విధంగా ఆయన బ్రహ్మాండంగా విలాసవంతమైనటువంటి జీవితం గడుపుతా ఉన్నాడు మంత్రిగా ఉన్నప్పుడు అనేది ఒకసారి ఆలోచన చేయండి.
ఆయన చెంచాగాళ్ళు పాలేరుగాళ్ళు ఏ విధంగా అభివృద్ధి అయినారో ఒకసారి చూడండి. ఏ విధంగా దొంగ ఫార్మా కంపెనీలు పెట్టి ఏ విధంగా డబ్బులు మింగుతాడో ఒకసారి ఆలోచన చేయండి. ఏంది కథలు ఇవన్నీ? ఎల్లకాలం మనమే అధికారంలో ఉండము, ఎల్లకాలం మనమే అధికారంలో ఉండము అప్పలరాజు. నేను అన్నను ప్రేమించే మనిషిని, నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. మీరేమో అన్నకి ఇటువంటి తలపోట్లన్నీ తెచ్చిపెట్టి ఆయనేమో ప్రధానమంత్రి కావాలా అని చెప్పి మనం కూడా అన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని సీదిరి అప్పలరాజు కూడా అన్నాడు. అదే నినాదంతో నేను ముందుకు పోతా ఉన్నా. మరి ఇటువంటి అన్నీ చేసిండాం మనం. తప్పకుండా మనమైతే రాబోయేటువంటి రోజుల్లో గ్యారెంటీగా కోర్టు బోర్డు లెక్కాలా, జైలు జీవితం గడపాలని చెప్పేది అయితే నాకు కొంతమంది తెలియజేయడం జరిగింది. మన పార్టీలో ఉండే వాళ్ళే, మన పార్టీలో ఉండే వాళ్ళే, మన ycp వాళ్ళే చెప్పడం జరిగింది. సీదిరి అప్పలరాజు మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన పనితీరు ఉనింది, ఆయన మాట తీరు ఉనిందో ఒకసారి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నేను నా ఈ పోరాటం ఖచ్చితంగా కొనసాగించానే ఉంటా. మీరు కూడా నాకు అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.